హాయ్ ఫ్రెండ్, నేను మీ పద్మని. మాది పాత మిక్సీ పోయింది, మా బాబు కొత్త మిక్సీ తెచ్చాడు. చూడండి ఫ్రెండ్స్, పాతది పోయింది, కొత్తది కదా. కదంత పసుపు రాసుకుని బొట్టు పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇవాళ శుక్రవారం కదా. ఇటువరకే ఏ సరుకులు కొనుక్కున్నా ఎంతో సంబరంగా చక్కగా బొట్లు పెట్టుకుని చక్కగా ముందు గంట ఏదోటి ఆడుకునే వాళ్ళం. ఇప్పుడు అలా కాదు, ఎప్పుడు వస్తుందా ఎప్పుడు ఆడేద్దామని చూస్తున్నారు. ఇప్పుడు అంత ఆ సరుకులకి అంత ఇంపార్టెంట్ ఇవ్వట్లేదు. ఇటువరకు ఏ కొత్త సరుకు కొనుక్కున్నా చక్కగా ఇచ్చేవారు. ఎంత కొత్త వస్తువు అయినా సరే ఇప్పుడు తెచ్చుకోవడం ఆడి ఉపయోగించేసుకోవడం తప్ప, ఇలా ఇటువరకు రోజుల్లో అయితే ఇలాగే చేసేవారు ఫ్రెండ్స్. నేను ముందుగంట దీంట్లో బెల్లం ఆడదాం అనుకుంటున్నాను. ఇటువరకు రోజుల్లో చిన్న సరుకు కొనుక్కుంటే చాలు ఎంతో మురిసిపోయే వాళ్ళము. ఇప్పుడు ఎంత పెద్ద సరుకు కొనుక్కుని ఎంత చిన్న సరుకుని ఆఫ్టర్ ఆల్ అన్న తీసి పడేస్తున్నారు. నేను ముందుగంట బెల్లం ఆడుతున్నాను ఫ్రెండ్స్. ఈ బెల్లాన్ని మనం ఏదోటి దేవుడికి చేసుకుందాం. ఇప్పుడు ఆడోళ్ళకి ఎన్ని మిషన్లు ఉన్నా పోతానే ఉంటాయి, తెగ ఆడేస్తాం కదా, అన్నీ మిషన్లోనే చేసేస్తాము. చూడండి ఎంత నీట్గా ఎంత అందంగా వచ్చిందో. హాయ్ ఫ్రెండ్స్, ఇదంతా మేగడిది. ఈ నెల ఈ 20 రోజులు వచ్చిన మేగడ ఇది. మనం ఇప్పుడు మిక్సీలోని వెన్న తీయబోతున్నాము. చూడండి, ఇది 20 రోజులది. ఇది మేము రోజుకి అర లీటర్ పాలు పోయించుకుంటాము. అర లీటరు 45 రూపాయలు, అంటే 20 రోజులది ఇది. నేను వెన్నపూస చేస్తున్నాను దీన్ని. 20 రోజులదిని, ఇది ఒక 10 రోజులది, అంటే నెలలాళ్ళదే. ఎంత నెయ్యి అవుతుందో చూద్దాము. మీరు లెక్కేసి నాకు చిన్న కామెంట్ పెట్టండి. నెలకి రోజుకి 45 రూపాయలు, రోజు డైలీ అర లీటర్ పాలు. ఈ అర లీటర్ పాలు వచ్చినాయి. ఇది మొన్న 10 రోజుల క్రితం చేసేసాను, ఇప్పుడు 20 రోజులు చేస్తున్నాను. మీరు చూడండి, మీరు లెక్కేసి నాకు కామెంట్ పెట్టండి. ఇది కొంచెం వాటర్తో కడిగేసి దీంట్లో మిక్సీ పట్టుకుందాం. కొంచెం కొంచెం వేసుకుందాం. ఒక 2-3 సార్లు కింద మిక్సీ పడదాం. కొంచెం వాటర్ వేద్దాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకోసారికి ఉంది, రెండు సార్లకి వేసాను, తీసుకుందాం. ఇదంతా మేగడేది. మనం కడిగేసుకుని కాసేసుకుందాం నెయ్యి. నీటిలో కడిగేసుకుని ఇది కూడా వేసుకుందాం బకెట్లోది. మొత్తం ఇది నెల్లాళ్ళది. ఎంత నెయ్యి వస్తుందో చూద్దాం. రోజుకి అర లీటర్ పాలు, అర లీటర్ పాలు గేదె పాలు, ఒరిజినల్ గేదె పాలు ఇంటికి తెచ్చిస్తారు. లేకపోతే తెచ్చుకోరు ఇక్కడ. మేము హైదరాబాద్ లింగంపల్లి చివరన ఉంటున్నాము. డైలీ అర లీటర్ వేయించుకుంటాను ఫ్రెండ్స్. ఇవి నెల్లాళ్ళది నెయ్యి, ఎన్నపూస నెల్లాళ్ళది నెయ్యి ఎంత వస్తుందో చూద్దాం. మరుగుతుంది ఫ్రెండ్స్. ఇదేంటి అనుకుంటున్నారు ఆకులోను, పొద్దుట వంట చేశాను కదా, ముందు గంట దేవుడికి తీసేస్తాను నేను ఎప్పుడంతే. మా అమ్మగారు ఇలా చేసేవారు, నాకు అలవాటే. ఇంక పొద్దున్నే బాబు క్యారేజ్ పెట్టేస్తాను, అప్పుడు కొంచెం రైస్ ఏ కూర వండినా తీసేసి పక్కన పెట్టేస్తాను, స్టవ్ దగ్గర పెడతా. కొంచెం మెంతులు వేసుకుందాం, స్మెల్ బాగుంటుంది. ఫ్రెండ్స్ తయారైపోయింది. ఈ గోకిరి గోల్డెన్ కలర్లో రావాలి ఈ గోకిరి ఇది, అప్పుడు ఏగిపోయినట్టే. కరివేపాకు వేసి మూత పెట్టేసుకుందాం. కొంచెం వాటర్ పోసుకుంటే చిటపటలాడుద్ది. అంతే ఫ్రెండ్స్, అర లీటర్ అయ్యింది. నెల్లాళ్ళది నెయ్యి వెన్నపూస. ఈ గోల్డెన్ కలర్లాగా కాసుకోవాలి. ఖచ్చితంగా అర లీటర్ అయ్యింది. మరి ఉంటాను, బాయ్. మీ పద్మని. చిన్న కామెంట్ పెట్టండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి.